చేస్తుంది బాగానే.
ఎట్టుంది నాన్న?
బాగానే ఉంది.
అమ్మ మీ కోడలు ఎట్ట చేసిందామా?
సూపర్ చేసింది, బాగుంది మ్యాగీ.
ఎట్టుంది?
సూపర్.
సూపరా? దీవెన నీకు అవార్డు ఇవ్వచ్చు దీవెన.
రావాలి మరి.
హాయ్ చెప్పు
హాయ్ అండి.
దీవెన. నువ్వు
హాయ్.
ఏం చేస్తున్నావు?
ఇప్పి చేస్తున్నాను బాగా మరగనిచ్చి. సరే బాబా, ఇదైతే బాగా మరిగించుకున్నాం కదా, నీళ్ళు వాటర్ అన్ని పోయిందాక ఉంచుకొని దాంట్లో
దీవెన ఇంకా అవలేదా?
వచ్చింది బావా,
కానీ ఆకలి వస్తుంది.
అలా చేస్తున్నాను. సరే బావా, మామయ్యకైతే ఇస్తున్నాను.
ఎట్టుంది నాన్న?
బాగానే ఉంది.
అమ్మ మీ కోడలు ఎట్ట చేసిందామా?
సూపర్ చేసింది, బాగుంది మ్యాగీ.
ఎట్టుంది?
సూపర్.
సూపరా? దీవెన నీకు అవార్డు ఇవ్వచ్చు దీవెన.
రావాలి మరి.
హాయ్ చెప్పు
హాయ్ అండి.
దీవెన. నువ్వు?
హాయ్.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కలుపుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్ గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండు మిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.